హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మరువం మొక్క గురించి చెప్పబోతున్నాను. ఇది నేను ఒకరోజు మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకొని చిన్న చిన్న ప్లాంట్స్ని తీసుకొచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా కట్ చేసినవి కూడా తీసుకున్నాను. ఇదేంటంటే ఒక పాట్లో పెట్టాను. ఈ కట్ చేసిన అన్ని స్టెమ్స్ అన్నీ కూడా చక్కగా ఈరోజు రూట్స్ కూడా వచ్చేసినాయి చూడండి. మరి వీటిని అన్నిటినీ కూడా ఒకే పాట్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి వీటిని నీడకుంచుకోవాలి. ఈ దవనంకి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే, ఈ దవనాన్ని మనం పూజకి ఎక్కువగా అల్లే పూలలో పెట్టడం జరుగుతుంది. మరియు అమ్మవారికి అంటే అమ్మవారికి కూడా పూజకి చాలా శ్రేష్టమైంది. మనం చేసే పూజలో మనం ఈ మరువాన్ని అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చాలా ప్రత్యేకత అని విన్నాము. నేను కూడా అదే పాటిస్తున్నాను. కాబట్టి ఈరోజు చూసారు కదా, చిన్న చిన్న స్టెమ్స్ కట్ చేసి పెట్టడం వల్ల ఇంత గ్రోతింగ్ అనేది జరిగింది. మనం పూలలో మరువాన్ని అల్లినట్లయితే చాలా మంచి సువాసన వస్తుంది, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది మాల కూడా. మరి దేవుడికి అయినా మనకి అయినా కూడా చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది మాల. మరి వచ్చే సమ్మర్ కాబట్టి మనం దీంట్లో సాయిల్ని మరి ఇసుకని ఇంకా ఫెర్టిలైజర్స్ని వేసుకుంటూ మొక్కల్ని పెంచుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇది హరియాలి ఆర్గానిక్ ఫెర్టిలైజర్. మా దగ్గరలో ఉన్న నర్సరీలో నేను తీసుకొచ్చాను. కొత్త మొక్కలు తెద్దామని వెళ్ళాను. బట్ అర్థమైంది ఏంటంటే వచ్చే సమ్మర్ సీజన్ కాబట్టి ఉన్న మొక్కల్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఫెర్టిలైజర్ని తేవడం జరిగింది. దీన్ని మనం కొంచెం తీసుకొని మొక్క చుట్టూ వేయాలి. ఇలా పూలు వచ్చే మొక్కలకి కానీ, ఇలాంటి మొక్కలకి అంటే దవనం పూలల్లో అల్లే మొక్కలకి మరియు పండ్ల చెట్లకి, ముఖ్యంగా మందారాలకి, గులాబీలకి చాలా ఉపయోగకరమైనది ఇది. కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో గ్రోతింగ్ ఉండాలి అంటే మనం హోమ్ మేడ్ చేసే ఫెర్టిలైజర్సే కాకుండా ఇలాంటి ఆర్గానిక్స్ ఫెర్టిలైజర్ని కూడా మనం తీసుకోవాలి. సో ఇది కూడా vermi compost, Hariyali vermi compost మనం ఇంట్లో చేస్తూనే ఉంటాము. బట్ ఏంటంటే వీళ్ళు ఇంకా కొన్ని యాడ్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి కొంత ఖర్చుతో కూడుకున్నదైనా కూడా సమ్మర్ని ఉద్దేశించి మనం మూవ్ కావాలి.
మరువం చాలా గుబురుగా వస్తుందండి ఇలాంటి ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల. ఇలా దీన్ని కొంచెం మళ్ళీ పైన మట్టితో కప్పేసేసి మనం వాటరింగ్ చేసుకోవాలి. ఇంకొంచెం ఫెర్టిలైజర్ని కూడా వేద్దాము, ఎందుకంటే ఇప్పుడే మళ్ళీ మనం ఒక పాట్ నుంచి దీన్ని షిఫ్ట్ చేసాం కాబట్టి తొందరగా గ్రోత్ అవ్వాలి అనుకుంటున్నాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.